ఈరోజు బుద్ధిమంతుని యొక్క లక్షణాలు కూడా మనం కొన్ని తెలుసుకుందాం. సామెతల గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం మూడవ వచనం. బుద్ధిమంతుడు అపాయము వచ్చుట చూచి దాగును. ఇరవై ఏడు పన్నెండు, బుద్ధిమంతుడు అపాయము వచ్చుట చూచి, అదేంది రెండు చోట్ల ఒకే మాట ఉంది కదా, రెండు చోట్ల అదే మాట ఉంది చూసారా? అపాయము వచ్చుట చూచి దాగును. ఎవడు అపాయం వచ్చుట చూసి దాక్కునేవాడు? బుద్ధిమంతుడు. అపాయం వచ్చుట చూచి దాగుకోకుండా అపాయంలో పడేవాడు ఎవడు? బుద్ధి లేనోడు. అంతే కదండి. దేన్ని చూస్తున్నాడు? అపాయం వచ్చేదాన్ని చూస్తా ఉన్నాడు. గమనించండి, అపాయము వచ్చుట చూచి ఏం చేయాలా? ఇది చూడం, ఇంకా చూడాల్సినవన్నీ చూస్తాం. దేనికి కళ్ళు? అపాయం గుర్తుంచుకోండి, అపాయం వస్తా ఉన్నప్పుడు చూసి కూడా ఊరుకునే బుద్ధి లేని వాళ్ళు ఎంతమంది లేరు నేటి కాలంలో? అది మన పిల్లల జీవితమే కానీ, మన యజమాని జీవితమే కానీ, మన భాగస్వామి భార్య జీవితంలో కానీ, మన ఇంటిలోనే కానీ, మన తల్లిదండ్రుల విషయంలోనే కానీ, అపాయము వచ్చుట చూసి అలానే ఉండిపోతున్నావా? నేనేం చేయలేనయా అనుకుంటున్నావా? బుద్ధిమంతుడైతే ఏం చేస్తాడంట? వాడు పరిగెత్తి దాక్కుంటాడు ఏడుకో అక్కడ పోయి. కనుక దేవుడిచ్చే బుద్ధి మనకు కానీ ఉంటే అపాయం వచ్చేది మనం చూస్తాం, అపాయము వచ్చేది మనం చూస్తున్నాం. చాలామంది కళ్ళకి అపాయం వస్తుందని తెలుసు, కానీ దాన్ని తప్పించుకునే తెలివి లేకుండా పోతా ఉంది, దాంట్లో పడిపోతా ఉన్నారు చాలా. తిమోతి రాసిన రెండో పత్రిక మూడో అధ్యాయం మొదటి వచనం, అంత్య దినములలో అపాయకరమైన కాలములు వచ్చునని తెలుసుకో. స్పష్టంగా రాయబడతా ఉంది, తెలుసుకో, నాకు తెలియదయా అని అనమాక. అంత్య దినాలలో అపాయకరమైనటువంటి కాలములు వచ్చును అని దాని వివరం అంతా కింద రాస్తా ఉన్నాడు. మరి నువ్వు ఏ కాలంలో ఉన్నావో, ఎలాంటి పరిస్థితిలో ఉన్నావో ఒకసారి ఆలోచన చేయి. ఆపదల్లో ఉంటూ ఉంటూ ఉన్నారు, ఆపద నుంచి తప్పించుకునే స్థితిలో లేకుండా ఉంటున్నారు. కారణం ఏంటో తెలుసా? జ్ఞానం లేకపోవటం. దేవుడిచ్చే జ్ఞానము ఆ మనిషిలో ఉండదు. వింటాడు, చూస్తాడు, అంతా అయిపోతాయి. కష్టం వచ్చినప్పుడు, ఇబ్బంది వచ్చినప్పుడు, అయ్యో కష్టం వచ్చింది, అయ్యో ఇబ్బంది. ప్రియమైన వార్లారా, స్వయంగా యేసు ప్రభు కాలంలో ఒక సమస్య వచ్చింది. లూకా సువార్త ఎనిమిదవ అధ్యాయం ఇరవై రెండవ వచనం. ఇక్కడ చూసినట్లయితే ప్రియమైన వార్లారా, యేసు ప్రభు ఆయన శిష్యులు కొంతమంది ఏం చేస్తూ ఉన్నారు? ఒక దోణిలో ప్రయాణం చేస్తూ ఉన్నారు. వారు వెళ్ళుచూ ఉండగా ఆయన నిద్రించెను. అంతలో గాలి వాన సరస్సు మీదకి వచ్చి, గాలి తుఫాను రేగుతా ఉంది. గాలి తుఫాను రేగుతా ఉన్నప్పుడు ఆ నీళ్ళన్నీ వచ్చి ఎక్కడ వస్తూ ఉన్నాయి? గాలి తుఫాను దేని మీదకి వచ్చిందండి? సరస్సు మీదకి వచ్చింది. సరస్సు మీదకే వచ్చింది, నా మీదకి కాదుగా. మనోళ్ళ ఆలోచన అట్టుంటది. సరస్సు మీదగా వచ్చింది, నా మీదకి కాదుగా. సరస్సు మీద గాలి తుఫాను రేగినప్పుడు ఆ సరస్సులో ఉన్న నీళ్లు ఎక్కడికి వచ్చాయి? దోణిలోకేగా వచ్చింది, నా మీదకి రాలేదుగా. బుద్ధి లేని ఆలోచన ఇది, అంతేగా. బుద్ధిమంతులైతే ఏమనుకుంటాం? సరస్సు మీద వచ్చింది నాకేందిలే అనుకుంటావా? రేగింది తుఫాను అక్కడే, చివరికి ఎక్కడ దాకా వచ్చిందో తెలుసా? సరస్సు మీద రేగిన తుఫాను వల్ల ఆ నీళ్లు వీళ్ళు ప్రయాణము చేస్తున్నటువంటి దోణిలోకి వచ్చాయి. చాలాసార్లు ఏమవుతుందంటే, డేంజర్ పొజిషన్లో మనం ఉన్నప్పుడు, ప్రమాదాలు మనం చుట్టుముట్టినప్పుడు, సమస్యలు మనం చుట్టుముట్టినప్పుడు, అపాయకరమైన స్థితిలో మనం ఉన్నప్పుడు ఏం చేస్తారో తెలుసా? చాలామంది రావాల్సిన చోటికి రాకుండా ఎక్కడికెక్కడికో తిరిగి ఇంకా నష్టపోతారు. కానీ ఈ శిష్యుల్లో నాకు నచ్చింది ఏందయ్యా అంటే, వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారు చూడండి, ఇరవై మూడు, వారు వెలుచూ ఉండగా ఆయన నిద్రించెను. అంతలో గాలివాన సరస్సు మీదకు వచ్చి దోణి నీళ్లతో నిండి ఇందున వారు అపాయకరమైన స్థితిలో ఉండిరి. ఆయన ఎక్కడ నిద్రిస్తున్నాడు? దోణిలో నిద్రిస్తూ ఉన్నాడు. దోణిలోనే ఉన్నాడు, గుర్తుంచుకోండి. వీళ్ళందరూ ఏడున్నారు? దోణిలోనే ఉన్నారు. దోణిలో వీళ్ళున్నారు, వీళ్ళతో పాటు యేసు ప్రభు ఉన్నాడు. ఇరవై నాలుగు, గనుక ఆయన యొద్దకు వచ్చి ప్రభువా ప్రభువా నశించిపోవుచున్నానని చెప్పి ఆయనను లేపారు. అంటే ఆయన శారీరకంగా ఈ భూలోకంలో ఉన్నప్పుడు శిష్యులతో పాటు ప్రయాణం చేసినప్పుడు నిద్రపోయాడు. మనిషి కదా, నిద్రపోతాడు. ఆత్మస్వరూపిగాను అదృశ్య దేవునిగాను మన మధ్యలో సంచరిస్తూ ఉన్నాడు ఆ దేవుడు. ఆ దేవుడు కునుకడు, నిదురపోడు. గుర్తుంచుకో, నీ దేవుడు నిత్యము మెలకువగా ఉండి నిన్ను కాపాడుతూ వస్తూ ఉంటాడు. అటువంటి దేవుణ్ణి మనం అనుకుంటాం, మా జీవితాలలో దేవుడు ఉన్నాడు, మా ఇంట్లో దేవుడు ఉన్నాడు, మా కుటుంబంలో దేవుడు ఉన్నాడు, మేము దేవుడి మందిరంలో ఉన్నాం, దేవుడు మాతోనే ఉన్నాడు. మరి దేవుడు నీతోనే ఉన్నప్పుడు సమస్య వచ్చినప్పుడు నువ్వు ఎక్కడికి రావాలా? ఆయన శిష్యులు ఏం చేశారు? ఆయన దగ్గరికి వచ్చి ఆయన అడుగుతా ఉన్నారు, అయా మేము చచ్చిపోయే స్థితిలో ఉన్నాం నాయన, సహాయం చెయ్యయ్యా అని. మరి నువ్వు అడుగుతున్నావు నోరు తెరిచి? సమస్యలు రాస్తున్నాయి, సమస్యలు చూస్తున్నావు, సమస్యల నుంచి నువ్వు దాక్కోవడం చేతకాట్లా, సమస్యలు నిన్ను చుట్టుముట్టుతూ ఉన్నాయి. చుట్టుముట్టినప్పుడైనా నా యేసయ్య నన్ను విడిపించగలడు, నా యేసయ్య నన్ను తప్పించగలడు, నా యేసయ్య నా ప్రార్థన ఆలకించి వీటన్నిటి నుంచి నన్ను రక్షించగలడు అని ఏ నాడైనా నువ్వు దేవుని దగ్గరికి వచ్చి దేవునికి మొర్ర పెట్టావా? ఆపదలు వచ్చాయి, ఆపదలు వచ్చి ఆపదలో పడుతున్నావు. ఎందుకో తెలుసా? జ్ఞానము లేనివాడే ఆపదలో పడతాడని రాయబడి ఉంది ఇందాక మనం చదివిన సామెతల గ్రంథంలో. బుద్ధిగలవాడు అపాయం వచ్చుట చూచి దాగును. దాక్కుంటున్నావా? అపాయంలో పడుతున్నావా? మొదటి ప్రశ్న. ఒకవేళ అపాయంలో పడితే అపాయం నుంచి తప్పించేది ఎవడు? అపాయంలో లేనోడే. మరి అపాయంలో లేనటువంటి అపాయం నుంచి రక్షించేది ఎవరు? దేవుడే కదా. మరి ఆయన దగ్గరకు రాగలుగుతూ ఉన్నావా? ఆలోచన చేయండి ఉదయకాల సమయంలో. ఆయన యొద్దకు వచ్చేవారు అపాయాన్ని చూచి తప్పించుకునేవాడే బుద్ధిమంతుడు. నేను బుద్ధిమంతుడిని, నేను బుద్ధిమంతుడు అని అనుకోవడానికి లేదు. బుద్ధిమంతుడి లక్షణాలు ఏందయ్యా అంటే అపాయాల్లో చిక్కుకోకుండా తప్పించుకొని తిరుగువాడు. మనం తప్పించుకోవడానికి అన్ని విషయాల్లో తప్పించుకుంటాం, కానీ ప్రమాదాల నుంచి తప్పించుకోలేకపోతా ఉన్నారు. ఆ ప్రమాదం ఎలా పొంచి ఉందో కూడా తెలుసు నీవు నువ్వు చూస్తూనే ఉన్నావు ఆ ప్రమాదం ఎలా పొంచి ఉంటుందో కూడా. ప్రమాదం పొంచి ఉన్నప్పుడైనా ప్రభువు దగ్గరకు వచ్చి తప్పించుకొని బోళ్ళలాగిన ఆయన సన్నిధిలో మొరపెడితే ఆయన నిన్ను తప్పించలేడా? ఆలోచన చేయండి. ప్రమాదాలు వచ్చి ప్రమాదాల్లో ఇరుక్కొని, సమస్యలతో ఇరుక్కొని అపాయాలు వచ్చినప్పుడు ప్రభువా నాకే కానీ నీకే కానీ ఆ సమస్య మొదట మొదటగా చూసినప్పుడు మన ఇంటోల్ని మనము జాగ్రత్తగా చేసుకునే ఆలోచన లేదా? ఆ ప్రమాదం నీకు కనపడుతుంది, నీకు అర్థమవుతుంది, నా కుటుంబానికి ప్రమాదం పొంచుంది అనుకున్నప్పుడు ఆ కుటుంబాన్ని కాపాడుకోలేవా? లేకపోతే ఆ వ్యక్తిని నువ్వు రక్షించుకోలేవా? నీ బిడ్డని నువ్వు కాపాడుకోలేవా? నీ భర్తని నువ్వు కాపాడుకోలేవా? నీ భార్య నువ్వు కాపాడుకోలేవా? అవి వచ్చేది నువ్వు చూస్తున్నావు, నువ్వు చూడాల్సింది చూడకుండా చూడరాని అని చూస్తా ఉన్నావు. ప్రమాదం వచ్చేళ్ళకి వామ్మో వచ్చిందయ్యా, సరే వచ్చింది వచ్చిందండి, అది అయిపోయింది, అది అయిపోయింది, వచ్చింది. వచ్చిన తర్వాత దాని నుంచి బయటపడాలా వద్దా? మరి బయటపడాలంటే ఎక్కడికి రావాలా? నీళ్ళు వచ్చినాయి, వాళ్ళు ఆపినరా ఆపినరా దోనిలోకి నీళ్ళు వచ్చినాయా లేవా? వచ్చాయి. వచ్చినప్పుడు ఏం చేశారు? లేపారు. లేపినప్పుడు ఏం చేశాడు ఆయన? నాకెందుకులే అన్నాడు ఆయన. మనం అంటాం మనం అంటాం నాకెందుకు, వాళ్ళు వాళ్ళే, నేను నేనే మనం అనుకుంటాం కదా. కానీ దేవుడు అలాంటి వాడు కాడు. ఆయన యొద్దకు వచ్చి మొర్ర పెడితే చాలు. అక్కడ జవాబు చూడండి. ఆయన యొద్దకు వచ్చి ప్రభువా ప్రభువా నశించిపోవుచున్నామని చెప్పి ఆయనను ఆయన లేచి ఏం చేశాడు? గాలిని నీటి పొంగును గద్దింపగానే అవి అణిగి నిమ్మలమాయెను. అలిగాయా లేవా?
గాలి సముద్రపు అలలతో నేను కొట్టబడి నెట్టబడి ఉండినప్పుడు, గాలి సముద్రపు అలలతో నేను కొట్టబడి నెట్టబడి ఉండినప్పుడు, ఆదరించెను నీ వాక్యము, సేద తీర్చెను నీ హస్తము. అవునా? సేద తీర్చేది ఏంది? ఆయన హస్తం. ఆదరించేది ఏంది? ఆయన వాక్యం. ఆయన వాక్యం దగ్గరికి రావు, ఆయన సన్నిధిలో కూర్చోవు, సమస్యల నుంచి పక్కకు పోవాలి. ఇదే బుద్ధిమంతుడి లక్షణం. వస్తాయి సమస్యలు, ఎవరికి రావు? వస్తాయి, అందరికి వస్తాయి అమ్మా. యేసు ప్రభుకే వచ్చిన శోధనలు, ఎన్ని శోధనలు వచ్చాయి తెలుసా? ఆ మూడున్నర సంవత్సరాలు ఎంత కష్టపడ్డాడో, ఎంత వేదన పడ్డాడో, ప్రపంచ దేశాలన్నీ ఈ విధంగా నమ్ముకుంటున్నాయి ఏంటి? మూడున్నర సంవత్సరాల పరిచర్యే. మనం ఒక్కొక్కరు చెప్పుకుంటారు, నాది ఇరవై సంవత్సరాల పరిచర్య, నా ముప్పై సంవత్సరాల పరిచర్య. సంఘంలో పట్టుమని పది మంది ఉంటారు. మరి ఏం చేస్తాడు ఈ మనిషి పరిచర్య? నాకు అర్థం కాదు. పరిచర్య రోజు రోజు డెవలప్ అవ్వాలా, రోజు రోజుకి నెల నెలకు ఒక మనిషిని వచ్చి కూర్చోవాలి ఎక్స్ట్రా, నెల నెలకి ఇంకొక మనిషి వచ్చి కూర్చోవాలా, ఒక కుటుంబం బదులు ఇంకో కుటుంబం వచ్చి కూర్చోవాలి. అభివృద్ధి కనపడాలా. వయసు కనపడతా ఉంటుంది, రోజులు కనపడతా ఉంటాయి, సంవత్సరాలు కనపడతా ఉంటాయి, బాడీ కనపడతా ఉంటుంది. ప్రయోజనం ఏంది? పుట్టిన కాడి నుంచి పెరిగేదాకా, ముసలై సచ్చేదాకా కనపడుతూనే ఉంది. ఈ ఈ చిన్నప్పటి నుంచి ఆ పెద్ద ఉపయోగం ఏం చెప్పు? జీరో. ప్రియ దేవుని జనాంగమా, ఇక్కడ చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభువు గద్దించగానే ఏం జరుగుతూ ఉంది? నిమ్మలమైపోతా ఉంది. మరి నీ జీవితంలో అలాంటి నెమ్మది కావాలా వద్దా? కావాలా? కావాలైతే కావాల్సిందే. మరి కావాలంటే ఏం చేయాలి? మీరే సమాధానం చెప్పండి. ఈరోజు ఎక్కడికి రావాలి నాన్న? దేవుని యొద్దకి రావాలి. వస్తాను, రాలేదని ఓడి చెప్పిండు, వస్తాను, కూర్చుంటున్నాను. మరి ఏం చేస్తున్నావు? నువ్వు వచ్చి నిద్రపోతే ఇదే ఉపయోగం రా అమ్మా? అయ్యా అడగాల, గోజాడాలా. ఎందుకేమో నాకు? నన్ను కన్నోడివి కాదా? నన్ను పుట్టించినోడు కాదా? నన్ను పెంచినోడివి కాదా? నా తండ్రి నువ్వు కాదా? మన అయ్యను మనం అడుగుతూ పోయి ఓడు కనమనండి నిన్ను కన్నోగా, నాకు ఈ ఇల్లు, నాకు ఈ ఆస్తి, నాకు ఈ బండి, నాకు ఈ పొలం అడుగుతువే, మంచిదే. ఈ లోకంలో బతకడం కోసం అడుగుతున్నావు, మరి పరమ తండ్రి దగ్గరికి వచ్చి ఎందుకు అడగలేకపోతున్నా? అంతే కదమ్మా. వీళ్ళు వచ్చారు, దోణిలో ఉన్నాడు యేసుప్రభు ఉన్నాడు, శిష్యులు ఉన్నారు. అపాయం వచ్చింది. అపాయం వచ్చినప్పుడు ఏం చేశారు? పోయి ఆయన లేపుతా ఉన్నారు. అది బుద్ధిమంతుల లక్షణం. బుద్ధిమంతుల లక్షణం అది. నువ్వెందుకు టెన్షన్ పడుతున్నావు? నువ్వెందుకు బాధపడుతున్నావు? నువ్వెందుకు వేదన చెందుతున్నావు? అవి జరిగే అంతకాలమేమో చూస్తా కూర్చుంటున్నావు, అవి నీకు చుట్టుముట్టిన తర్వాత వామ్మో వాయో అంటున్నావు. అది బుద్ధి లేని ఆలోచన. జ్ఞానం కలిగిన దానివైతే, జ్ఞానం కలిగినోడివైతే మొదటి నుంచే ప్రభువులో పోరాడాలా. సరే వచ్చింది, వచ్చిన దానికి ఏం చేయాలా? ఆయన దగ్గర అడగాల, ఆయన దగ్గర గోజాడాలా. ఆయన చెవులు లేనోడా?
ఇట్టంటాడు ఆయన, ఇట్టంటాడు ఆయన, ఇట్టంటాడు ఆయన. ఆయన అనడు. ఆయన చూసేవాడు, ఆయన వినేవాడు, ఆయన మాట్లాడేవాడు. అంత గొప్ప దేవుడు ఆయన ఉండగా ఎందుకు ఆయన వదిలిపెట్టి ఎక్కడెక్కడికో ఎక్కడికెక్కడికో మనం వెళ్తున్నాం? ఆయన లేపినప్పుడు ఏం జరిగింది? నిమ్మలమైందా? నిమ్మలమైందా? గద్దీగానే ఆగిపోయిందా? అని ఎగిసి పడుతుంటే వామ్మో ఈ రోజే మన చివరి రోజు అని అనుకున్నారు. కానీ కాసేపట్లో వాళ్ళు చేయలేకపోయారు, నా యేసయ్య చేయగలిగాడు. వీళ్ళు బలహీనులు, ఆయన బలవంతుడు. వీరు శక్తిహీనులు, ఆయన శక్తిమంతుడు. వీరికి అసాధ్యం, ఆయనకు సమస్తము సాధ్యం. సమస్తము సాధ్యపరిచే దేవుడి దగ్గరికి నడిచారు, అడిగారు, లేపారు, మేలు అనుభవించారు. ఇప్పుడు ఏం చేయాలి నువ్వు నేను? కనుక మనము ఏ విధంగా ఉండాలా? బుద్ధిమంతులుగా ఉండాలా? బుద్ధి లేని వాళ్ళలాగా ఉండాలా? అంటానికి అంటాం, అలా ఉన్నామా అనుకుందామండి. వీళ్ళు ముగ్గురు ఉంటారండి, రండి లేచి రండి. వీళ్ళు ముగ్గురు మంచివాళ్లే, చెడ్డ పిల్లలు కారు. వీళ్ళు ముగ్గురు తెలియగలవాళ్లే, వీళ్ళు ముగ్గురు బుద్ధిమంతులే. వీళ్ళు ముగ్గురులో ఎవడో ఒకడే పాస్ అవుతాడు, మరి మిగిలినోడు ఫెయిల్ అవుతారు. ఎందుకంటావు? లేకపోతే వీళ్ళు ముగ్గురులో ముగ్గురులో కాలేజీ టాపర్ ఒకడే అవుతుండు, మిగిలిన వాళ్ళందరూ ఏదో నార్మల్గా వెళ్తూ ఉన్నారు. కారణం ఏందంటావు? బాగా చదువుకోవాలి, అంతేనా? చదువుకుంటున్నాడు కాబట్టి టాపరు. మరి ముగ్గురు ఒకే స్కూల్కి వెళ్తున్నారుగా, ముగ్గురు ఒకే స్కూల్కి వెళ్తారుగా, మరి ముగ్గురికి ముగ్గురు ముగ్గురు మాస్టర్లు వచ్చి చెప్తారా ఏంది? ఒకే మాస్టర్గా ముగ్గురికి చెప్తుంది. వాడిలో శ్రద్ధ ఉండాలి, నేను బాగుపడాలా, నా ద్వారా నా కుటుంబాన్ని బాగు చేసుకోవాలా, నేను మంచిగా బతకాలా, నా ద్వారా నా కుటుంబం మంచిగా బతకాలా. ఎలాండి కూర్చోండి. మరి అందరం వచ్చి కూర్చుంటున్నాం, ఎవడో ఒక్కడే మేలు ఎందుకు అనుభవిస్తున్నాడు? అందరం వచ్చి కూర్చుంటున్నాం, ఎవరో ఒకళ్ళే దీవించబడుతున్నారు ఎందుకు? అందరం వచ్చి కూర్చుంటున్నాం, ఎవరికో ఒకళ్ళకే జవాబు వస్తుంది దేనికి? అంటే అర్థమేంటి? వస్తున్నావు, కూర్చుంటున్నావు, కానీ ఆసక్తి కనపరచట్లా, శ్రద్ధ చూపట్లా, చెప్పింది వినట్లా, వినదాని ప్రకారం జీవించట్లా. కాబట్టే సమస్యలు చుట్టుముడతా ఉన్నాయి. చుట్టుముట్టగానే ఏమైంది? నడిపిస్తాడు నాదే. పాడుతున్నావు మంచిదే, బాధ తట్టుకోలేక పాడుతున్నావు మంచిదే. నేను పాడిన రోజులు ఉన్నాయండి, ఇక్కడ కూర్చుని ఏడ్చి పాడిన రోజులు ఉన్నాయి. నువ్వు పాడుతున్నావు అయితే పాటల్లో కాదు, కానీ మనం ప్రభు ఎదుట వచ్చి అడిగి పొందుకొని సంతోషంగా ఉండాలి. వాళ్ళు అంతా గందరగోళంలో ఉన్నారు, భయంలో ఉన్నారు. ఆ భయం వాతావరణం అంతా అయిపోయి ప్రయాణం బాగా సాగుతుంటే ఎలాగుందో వాళ్ళకి? హ్యాపీ, అంతేనా? Feeling very good. మరి నువ్వు కూడా అలా ఉండాలని లేదా? నేను ఉండాలన్నయ్య అని చేతులు ఎత్తి నువ్వు దేవుడు చూస్తున్నాడు. వాళ్ళందరికీ సమాధానం దయచేయును గాక. ఎప్పుడు దయచేయును గాక? ప్రభువుని అడిగి ప్రభువులో కొనసాగినప్పుడే దయచేయును గాక. మన జీవితాల్ని మనం నష్టపరుచుకోమాకండి. చాలామంది జీవితాలలో ఈ అపాయం, ఈ ఈ యొక్క ప్రమాదాలు పొంచి ఉన్నాయమ్మా, పొంచి ఉన్నాయి. ఎవరి జీవితంలో ఎప్పుడు అలాంటి అపాయాలు వస్తాయో తెలియదు. అందుకనే మనం చదువుకున్నాం కదా, అంత్య దినాలలో అపాయకరమైన కాలములు వచ్చునని తెలుసుకో, తెలుసుకో, తెలుసుకొని తప్పించుకో. దేవుడి మాటలు దీవించును గాక.